అబ్బా తాత, ఎడ్ల బండి మీద ఇట్లా పోతుంటే మంచి అనిపిస్తుంది తాత. మన ఊరిని చూస్తుంటే మంచి అనిపిస్తుంది తాత.
మరేమనుకుంటున్నావు మన ఊరంటే? ఎప్పుడన్నా ఒకసారి రమ్మనంటేనేమో రానే రారు. ఎప్పుడో ఒకసారి గిట్ల పండుగలు ఉన్నప్పుడే వస్తారు. ఇవాళ ఉగాది పండుగని వచ్చిండ్లు.
అవును తాత, ఈ తోవ పొన్న చెట్లు మంచిగా పెట్టింది తాత, కలర్ కలర్ పూల చెట్లు గమ్మతి పెట్టింది అయినా.
ఇవన్నీ మన ఊరోళ్ళే పెట్టిండమ్మా, పచ్చదనం కోసం మంచిగా చూడ్డానికి బాగుంటుందని పూల చెట్లు కూడా పెట్టిండ్రు. మంచిగా కొంచెం మంచిగా పట్టుకోవాలమ్మా, ఎడ్లు మళ్ళా అటు ఇటు నడితే కింద పడతారు, మంచిగా పట్టుకోండి. అటు ఇటు చూడకుండి కొంచెం మంచిగా పట్టుకోండి.
తాత ఈ ఎడ్లు మనే మంచిగా తెల్లగా మంచిగా ఉన్నాయి, మంచిగా తాళం చేపించి బొట్టు పెట్టినట్టున్నావు, కొమ్ములకు పూలుగా మంచిగా పెట్టినావు తాత.
ఇవాళ ఉగాది పండగ కదరా, అందుకే మీ నానమ్మ నేను ఇద్దరం కలిసి పొద్దుగాల లేచి ఈ ఎడ్లకు స్నానం చేపించి మంచిగా బొట్టు పెట్టి అలంకరించినాం.
తాత అక్కడ ఒక మామిడి చెట్టు ఉంది తాత, మామిడికాయలు తెంపుకొచ్చుకుంటాం తాత.
ఆ చెట్టు మనది కాదమ్మా, తెంపితే మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అంటారేమో. మన ఇంటికాడ ఉన్నాయిలే మామిడికాయలు.
అబ్బా తాత, ఒక రెండు మూడు తెంపుకొచ్చుకుంటాం తాత, మంచిగా ఇంటికే నాకు ఉగాది పచ్చడి చేసుకోవచ్చు.
ఏ చెప్తే ఇనుండి, మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అంటారేమో.
ఏం కాదు తాత, ఇవ్వలేరు అక్కడ, పోయి తెంపుకొస్తాం.
సరే మరి జల్లి పోయి దబ్బని రాండ్రి మరి, బాగా తెంపకుండా ఒక రెండు మూడు తెంపుకొని రాలంతే.
సరే తాత, పోయేస్తాం. అబ్బబ్బబ్బబ్బా, మామిడికాయలు మంచిగా ఉన్నాయి. ఆ అవునే, చూడ్డానికి మంచిగా ఉన్నాయి, చూస్తుంటేనే నోట్లే నీళ్ళు ఊరుతున్నాయి. మంచిగా ఇంటికి తీసుకుపోయి నానమ్మతోనే మంచిగా ఉగాది పచ్చడి చేపించుకున్నామే మంచిగా. ఇంకేం చూస్తున్నావా మరి, తెంపే అక్కడ ఇంకా మూడు కాయలు తెంపు, మంచిగా పెద్ద పెద్ద ఉన్నాయి, ఆ మూడు కాయలు తెంపు. ఆ సరేనే తెంపుతా. అబ్బా చాలా మీదుకున్నాయి, అందుతలేవు నాకు అసలు. ఏదైనా కట్టె ఉంటే ఇట్లా పట్టుకురాపు, కట్టె పట్టి కొడదాం, కింద పడతాయి మంచిగా. ఏం కదక్క, ఎగురక్క, అట్లనే గాలిలో ఎగిరి తెంపు, కింద పడే నేను ఏరుతా. అబ్బా నువ్వు చెప్తే వినవే, ఎంతగానో ఎగిరాలి, అందుతలేవు అవి నాకు. ఏం కాదు ఎగురక్క, అందిన కాడికి రెండు మూడు తెంపు అంతే. అబ్బబ్బా గుత్తి గుత్తి మంచిగా తెంపినాయింది మామిడికాయలు. సాలిగా పా పోదాం పయ్యా, సరిపోతాయి. ఆ పోదాం పా.
ఎటు పోతారు మంచిగా? మా మామిడి చెట్టు మామిడికాయలు దొంగతనం చేసుకొని పోతారా?
అయ్యో అన్నయ్య, ఈ చెట్టు మీద అని తెలియదు అన్నయ్య మాకు, మేము బాగా తెంపుకోలే, కొన్ని తెంపుకున్నాం. ఇవాళ ఉగాది కదా, ఉగాది పచ్చడి కోసమని తెంపుకున్నాం అన్నయ్య.
ఉగాది అయితే మా చెట్టే దొరికిందా మీకు తెంపేటందుకు మామిడికాయలు? పైసలు ఇవ్వండి, పైసలు ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మామిడికాయలు అక్కడ పెట్టి.
అయ్యో అన్నయ్య, మా దగ్గర పైసలు లేవు అన్నయ్య. అవునన్నయ్య, మా దగ్గర డబ్బులు లేవు, మా తాతయ్య దగ్గర ఉన్నాయి, కావాలంటే తీసుకొచ్చిస్తాం.
పోపో మీ తాతయ్యని తీసుకురాపో, ఆ మామిడికాయలు ఇక్కడ పెట్టి. పైసలు ఇస్తేనే ఈ నుంచి మిమ్మల్ని పంపిస్తా. ఒకరు ఓన్లీ ఒకరు పోయి తీసుకురాపోండి మీ తాతని. ఏ పిల్ల నువ్వు ఇక్కడనే ఉండు. అయ్యో గింత టైం అవుతుంది, నా మనమరాళ్ళు మామిడికాయలు కనివేండ్లు ఇంకా అత్తలేరేంది? ఏమైంది అసలు? దోరి దేవుడా, కొంపదీసి చెట్టు కాడ ఎవరన్నా దొరకబట్టింది ఏంది? ఒరి అవ్వ, నేను పోయేత్తా మరి.
ఓహో, నువ్వేనా ఇలా తాతవి? ఓ తాత, నీకు కొంచెమన్నా బుద్ధుందా? అలాని మామిడికాయలు దొంగతనం చేయమని ఎందుకు పంపించినావు మా చెట్టు దగ్గరికి? ఇప్పుడు పైసలు ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, లేకపోతే మిమ్మల్ని ఇసబెట్టా, పంచాయతీ పెడతా, మిమ్మల్ని పిలిపిస్తా గ్రామ పంచాయతీకి.
అయ్యో పిల్లగా, ఈ చెట్టు మీదేనా? అయ్యో పిల్లగా, మా వాళ్ళు ఇవాళ ఉగాది కదా, ఉగాది పచ్చడి కోసమని ఒక రెండు మూడు తెంపుకున్నారు కదా, అంతే కదా. ఇసబెట్టు, దానికి నువ్వు పంచాయతీ అది ఇది అని ఆడితే పిల్లగా.
ఓహో, బాగానే మాట్లాడుతున్నావు కానీ పైసలు ఇచ్చి ఈ నుంచి వెళ్ళిపోండి, లేకపోతే ఈ నుంచి కదలని ముందే చెప్తున్నా.
అయ్యో పిల్లగా, పైసలు ఎందుకు పిల్లగా, రెండు మూడు కాయలకే పైసలు అడగబడుతుంది.
అట్లానా? అట్లయితే పంచాయతీకి పిలిపించింది అనుకో, ఐదారు వేలు కట్టాలా మీరు జరిమానా.
ఓ పిల్లగా, సరే తీ, ఎన్ని ఇవ్వమంటావు పైసలు మరి?
ఓ ఐదు వందల రూపాయలు ఇయ్యు, సరిపోతాయి.
ఇగో పిల్లగా తీసుకో, పైసలు తీసుకో, మేము వెళ్ళిపోతాం పిల్లగా, మా మనమరాళ్ళని వదిలే ఇక.
సరే సరే, ఆ పైసలు పెట్టినావుగా, వెళ్ళిపోండి నుంచి.
అబ్బరా బిడ్డ గంగధరిగా, నా చెట్టు కాడ ఏం చేస్తున్నావురా నువ్వు? ఆరా కడ్డు దొంగవురా నువ్వు. ఓ మల్లయ్య కాక, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఆ లోలు మీ మన్మరాళ్ళ గీ చెట్టు కాడ నువ్వేం చేస్తున్నావు? అరే కాకా నువ్వా కాకా, ఈ చెట్టు మీదేనా? అరే ఇగో మా మనమరాళ్ళు రెండు మామిడికాయలు కావాలని అంటే వీడికి వచ్చినాం. ఇగో ఈ పిల్లగాడు ఏమంటుండంటే ఇది మాదే చెట్టు, పైసలు ఇచ్చి తీసుకపోన్నానని ఐదు వందల రూపాయలు తీసుకున్నాడు. ఈడు కడ్డుగాడు, ఈడు గంగధరిగాడు, ఈడు దూళ్ళే పచ్చి దొంగ, ఈడు ప్రతి చెట్టు కాడ మామిడికాయలు దొంగతనం చేసుకుంటుంటాడు. ఈడు నా చెట్టు కాడ ఇలా దొంగతనం చేద్దామని వచ్చినట్టున్నాడు.
అబ్బా దొంగ పోరడు, మన దగ్గరే పైసలు తీసుకుందామని చూసిండు తాత. వీన్ని వదిలేయద్దు తాత, వీన్ని దొరకబట్టి కొట్టు పొట్టు పొట్టు. అయ్యో పెద్దనా, నీకు దండం పెడతానని వదిలేయన్న, ఇంకోసారి నీ చెట్టు కాడికి రాను, దొంగతనం ఏ అన్న.
అరే కడ్డు బాడుకావుగా, నువ్వు దొంగవారా? నీ అవ్వ, మా మనమరాలని భయపట్టించినవేంద్రా బాగా. ఆ లోలు అనుకుంటున్నావురా మల్లయ్యరా, నా దోస్తు, నా ప్రాణమిత్రుడురా. పాపం వాళ్ళ మనమరాలు లేదో ఒక రెండు మామిడికాయలు కావాలని తెంపుకునే దానికి వస్తే నువ్వు అదే టైంకి దొంగతనానికి వచ్చినావురా.
అవును అన్న, ఇవాళ మామిడికాయలు ఓ రెండు మూడు తెంపుకున్నారైతే ఇవాళ దగ్గర పైసలు అడుక్కొని కొన్ని మామిడికాయలు దొంగతనం చేసుకొని పోదాం అనుకున్నా, కానీ నువ్వు వస్తావని అనుకోలే.
అబ్బా లంగ పాడుకావు, ఎంత పెద్ద ప్లాన్ వేసినావురా. నేను ఇట్లా కాదురా ఇక మళ్ళీ వేసి నేసి పొట్టు పొట్టి ఇంకొక చెట్టు దగ్గరికి దొంగతనానికి పోవద్దు ఇలా.
తాత పొట్టు పొట్టు చంపుతాను పోరని, మరి లేకపోతే మన దగ్గరనే పైసలు కొట్టేస్తా అని చూస్తున్నాడు. మామిడికాయలు దొంగతనం చేసింది నీ మనమరాలే కదా, నన్ను కొడుతున్నావు పొట్టు పొట్టు దొంగ ముసలోడా.
ఏమన్నావురా కడ్డు బాడుకావు, నా దగ్గర నుంచి ఐదు వందల రూపాయలు అడిగినావు, నొక్కేద్దామని అనుకున్నావు, ఇంకా బాగా మాట్లాడుతున్నావా? పోరా ఇక్కడ నుంచి. మల్లయ్య కాక, నీ మనమరాలను తీసుకొని నువ్వు పోయి నుంచి, నేను ఈ సంగతి నేను చూసుకుంటా. నువ్వు మంచిగా పోయి ఉగాది పచ్చడి చేసుకపో మామిడికాయలతోని, పండగ మంచిగా జరుపుకోపో. మనమరాళ్ళు వచ్చినట్టున్నారు హైదరాబాద్ నుంచి, పో నువ్వు ఇంచో, ఈ గాలి అని సంగతి నేను చూసుకుంటా పో.
<laughs> దా తాత పోదాం ఇక మనం.
ఆ, సరే కాక మరి నేను పోయేస్తా మరి. ఈ కడ్డు అని భయంలో పెట్టు, బాగా దొంగ ఉన్నట్టున్నాడు ఈడు. నిన్ను భయంలో పెట్టు బాడకావుని. ఏడు పెద్ద లంగ బాడకావు కాడు ఈడు, ఓడో కాదు మా అన్న కొడుకే మళ్ళా మందన్న కాదు ఏమన్నా అందామంటే దొంగ కాడు. సరే సరే మరి నేను పోయేస్తా కాక మరి, మంచిది మరి.